ప్రభుత్వం ఇస్తున్న రెండు వేలన్నర నెలకు రెండు వేలన్నర నిరుద్యోగ భృతి వెంటనే
చెల్లించాలి. జై తెలంగాణ, జై తెలంగాణ, వర్ధిల్లాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ. కులగణన సర్వే చేసిన నిరుద్యోగ డబ్బులు వెంటనే, కులగణన సర్వే చేసిన నిరుద్యోగ డబ్బులు వెంటనే.
విడుదల చేయాలి. విడుదల చేయాలి.
కోటగిరి మండల కేంద్రంలో ఎంపీడీ ఎంపీడీఓ ఆఫీస్ నందు కోటగిరి ఎంపీడీఓకు నిరుద్యోగులైనటువంటి కోటగిరి మండలానికి చెందిన నిరుద్యోగులు కులగణన సర్వే చేసి నా ఫామ్లను ఆన్లైన్ చేసేందుకు ముందుకు వస్తే ఈరోజు కోటగిరి ఎంపీడీఓ ఆఫీస్లో మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కోటగిరి మండలానికి చెందిన నిరుద్యోగ అయిన యువకులు యువకులు ఈ నిరుద్యోగ కులగణన సర్వే ఫామ్లను ఎంట్రీ చేయడానికి పదిహేను రోజుల నుండి రాత్రి పగలు కష్టపడి పనిచేస్తే ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించలేదు. ఏదైతే ఈ నిరుద్యోగులు అధికారులు చెప్పినట్టుగా ఫామ్కు ముప్పై రూపాయలు ఇస్తామనగానే కోటగిరి మండలం చెందిన నిరుద్యో నిరుద్యోగులు ఎంతో కొంత సాయం అవుతుందని అనుకొని ఇక్కడికి వచ్చి ఫామ్లు అప్లికేషన్ చేసి ఆన్లైన్ చేసి చేస్తే ఇప్పటికీ ఈ నిరుద్యోగులైన యువకులకు ఏడాది గడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులతో చెలగాటమాడుతుంది. కావున వెంటనే వీళ్ళకి రావాల్సిన డబ్బులను వెంటనే చెల్లించాలని, లేని యెడల కలెక్టరేట్కు వెళ్తామని ఈ దీని ద్వారా తెలియజేస్తున్నాము. అదేవిధంగా నిరుద్యోగ యువల యువకులకు ప్రభుత్వం ఏదైతే చెప్పిందో రెండు వేలన్నర నిరుద్యోగ భృతి ఇస్తా అని, అది కూడా వెంటనే అమలు చేయాలని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
కులగణన సర్వే ఫామ్స్ మేము నిరుద్యోగులమయ్యండి, మాకు ఏదో ఖర్చులకు అవుతాయి అన్నట్టుగా ఒక ఫామ్కి ముప్పై రూపాయలు చొప్పున చెల్లిస్తామని చెప్పేసి మాకు అధికారులు ఇవ్వ చెప్పడం జరిగింది. మేము ఇరవై నాలుగు సెప్టెంబర్లో సెప్టెంబర్లో మాకు ఈ సర్వే గురించి ఇవ్వడం జరిగింది ఫామ్స్. అయితే మేము కొట్టడం జరిగింది. దగ్గర దగ్గర పదిహేను రోజుల వరకు మేము ఈ ఫామ్స్ని కొట్టడం జరిగింది. రాత్రి అనక పగలనక మాకు టార్గెట్లు ఇవ్వడం జరిగింది. మేము కొట్టేసాము ఆ విధంగానే ఫామ్స్. కాకపోతే మాకు అమౌంట్ ఇస్తామన్నారు, త్వరలో చెల్లిస్తామన్నారు, మా డీటెయిల్స్ అన్ని తీసుకున్నారు, కానీ ఇవ్వలేదు. ఇప్పటికీ ఈ ఈ నేటికి సంవత్సరం అవుతుంది గడిచి కూడా, కానీ డబ్బులు చెల్లించలేదు. ఆ డబ్బులు తొందరగా చెల్లించాలని చెప్పేసి మా యొక్క అభ్యర్థన. ఒక్కొక్కరికి మ్యాక్సిమమ్ టెన్ థౌసండ్ దా పదివేల దాకా వస్తాయి. కొట్టిన ఫామ్ ప్రకారము మాకు డబ్బులు రావడం జరుగుతుంది. మా కోటగిరి పొతంగల్ కలిపి దగ్గర దగ్గర నూట యాభై మంది దాకా.